ఫ్రెండ్స్, ఈరోజు మీకు మరో గొప్ప వ్యక్తి గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుగువారి గుండెల్లో కొలువైన ఒక దైవం. అతని గురించి తెలుసుకునే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. తెలుగువారి గుండెల్లో కొలువైన ఒక దైవం. 30 సంవత్సరాలు నివసించిన ఒక ఇంటిలో తండోపతండాలుగా బస్సులో తిరుమలకు వచ్చి మన వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని అటు నుంచి మద్రాసు వచ్చి ఈ ఇంటి దేవుణ్ణి కూడా కళ్ళారా చూడాలి, అది చూస్తే జన్మ ధన్యమైంది అని పరమానందమై ఆ ఇంటి గేటుని కళ్ళకద్దుకొని తరించిన తెలుగువారు ఎందరో ఉన్నారు. అప్పటి మద్రాసు, ఇప్పుడు చెన్నైలోని టీ నగర్ రోడ్లోని ఆ ఇంటి అంతటి ఘన చరిత్ర ఉంది. అర్థమైందనుకుంటాను ఇప్పుడు ఆ ఇల్లు ఎవరిదో. అదేనండి మన ఎన్టీఆర్ గారిది. పురాణ పురుషులు రాముడు, కృష్ణుడు ఎలా ఉంటారన్నది ఎవరికీ సరిగ్గా తెలీదు. కానీ ఆ పాత్రను పోషించడం ద్వారా అందరూ మన ఎన్టీఆర్ గారే అంటే దేవుడు అంటే ఇలా ఉంటాడు అని అందరూ అనుకుంటారు. అతడే తెలుగువారి ఆరాధ్య నటుడు నటరత్న నందమూరి తారక రామారావు. 30 సంవత్సరాల పాటు నివసించిన ఆయన ఇల్లు గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. గజాల విస్తీర్ణంలో ఉన్న ఇంటిని ఎన్టీఆర్ గారు 1953లో కొన్నారు. ఆ ఇంటిని ప్రముఖ నటుడు కస్తూరి శివరావు నుంచి కొన్నారని అందరూ అనుకుంటారు. కానీ అది బెంగాల్కు చెందిన వారి నుంచి కొనడం జరిగింది. ఎన్టీఆర్ పక్క ఇంట్లో కస్తూరి శివరావు గారు ఉంటారు. ఎన్టీఆర్ ఇల్లు ఎదురుగా ఉన్నది దర్శకరత్న దాసరి నారాయణరావు గారి ఇల్లు. ఆ వీధిలోని ఏ ఇంటికి అసలు వాచ్మెన్ అక్కర్లేదంటూ అప్పట్లో ఓ జోక్ ప్రచారంలో ఉండేది. ఎందుకంటే దాసరి తన స్టోరీ డిస్కషన్స్, సినిమాల షూటింగ్ షెడ్యూల్స్ వంటివన్నీ తేల్చుకొని బెడ్రూమ్లోకి లైట్ తీసేసే నిద్రకి వెళ్ళేసరికి తెల్లవారుజాము 3 గంటలు అయ్యేది. సరిగ్గా అదే సమయానికి ఎదురుగా ఉన్న ఇంట్లో ఎన్టీఆర్ నిద్ర నుంచి మేల్కొనే సమయం కావడంతో ఆయన గదిలో లైట్ వెలిగేది. దాంతో ఆ వీధి రాత్రల్లా కలకలలాడుతూనే ఉండేదన్నమాట. అందుకే ఆ జోక్ ప్రచారంలోకి వచ్చింది. ఇక తెల్లవారిందనగానే ఎన్టీఆర్ ఇంటికి ఏపీ నుంచి పలు బస్సులు వచ్చేటి. తమ అభిమాన నటుని ఎప్పుడు చూద్దామా అన్న ఆతృత, ఆనందంతో గలగలా జనం బస్సులోకి దిగి ఆ ఇంటి ముందు నిలబడేవారు. ఇన్నాళ్ళు వెండితెరపై చూసిన ఎన్టీఆర్ సుందర రూపం తమ కళ్ళ ముందు నిజంగానే ప్రత్యక్షం కాగానే ఆ జనం తన్మయత్వం చెందుతూ కేరింతలు కొట్టేవారు. ఎన్టీఆర్కు జేజేలు పలికేవారు. ఎన్టీఆర్ వారందరితోనూ ఆత్మీయ బంధువుగా మాట్లాడుతూ కుశల ప్రశ్నలు వేసి ఆతిథ్యమిచ్చి ఆదరించేవారు.
తెనాలి నుంచి 20-15 ఏళ్ళున్న ఇద్దరు అన్నదమ్ములు కూడా అలా తిరుపతికి, మద్రాసు ఎన్టీఆర్ ఇంటికి అప్పట్లో బస్సులు నడిపేవారు. తెనాలి నుంచి తిరుపతికి అయితే 100 రూపాయలు, మద్రాసుకి అయితే 150 రూపాయలు టికెట్ పెట్టేవారు. విచిత్రంగా తిరుపతి టికెట్ల కంటే ఎన్టీఆర్ ఇంటికే ఎక్కువ టికెట్లు బుక్ అయ్యేవట. అలా బస్సులు నడిపిన ఆ అన్నదమ్ములు ఎవరో కాదు, వారే నేటి ప్రముఖ వ్యాపారవేత్తలు, సినీ నిర్మాతలు అయిన చదలవాడ తిరుపతిరావు, చదలవాడ శ్రీనివాసరావు. ఆ మధ్య నిర్మాత చదలవాడ శ్రీనివాసరావు తమ రికార్డ్ బ్రేక్ సినిమా పనుల విషయమై మరో నిర్మాత నందమూరి కుటుంబ సన్నిహితుడైన ప్రసన్న కుమార్ని తీసుకొని చెన్నై వెళ్ళారు. ఓ రోజు డిన్నర్కి వెళ్తుంటే బజుల్లా రోడ్కి రాగానే శ్రీనివాసరావుకి ఒక్కసారి ఎన్టీఆర్ ఇల్లు గుర్తొచ్చి వెంటనే చూడాలనిపించింది. ఇద్దరూ కలిసి ఆ ఇంటికి వెళ్ళారు. ఆ ఇల్లు చూడగానే ఒక్కసారిగా తన దైవం ఎన్టీఆర్, అప్పట్లో తాము బస్సుల్లో జనాన్ని తీసుకురావడం, వారందరితోనూ ఎన్టీఆర్ నవ్వుతూ ముచ్చటించడం, ఇవన్నీ శ్రీనివాసరావు గారి కళ్ళ ముందు కదిలాయి. కొన్ని క్షణాల పాటు ఆ ఇంటిని అలాగే చూస్తూ ఉండిపోయారు ఆయన. అప్పుడే ఆయనకు ఒక ఆలోచన వచ్చింది. ఈ ఇంటిని తీసుకోవాలన్న కోరిక పుట్టింది. అదే విషయాన్ని పక్కనున్న తన సన్నిహితుడు, మిత్రుడు, రైట్ హ్యాండ్ అయిన ప్రసన్న కుమార్కి చెప్పారు. ఆయన ఒక్క క్షణం ఆలోచించి ఎన్టీఆర్ కుటుంబ సభ్యులతో మాట్లాడి చెబుతానన్నారు. ఆ ఇంటిని తమ ఇల్లులా చూసుకునే ఓ మంచి వ్యక్తికి ఇవ్వాలని అప్పటికే నందమూరి కుటుంబ సభ్యులు అనుకున్నారు. అందుకే చాలామంది అడిగినా అప్పటి వరకు వారు ఎవ్వరికీ ఇవ్వలేదు. ఇది జరిగిన నెల రోజులకి శ్రీనివాసరావుకి ప్రసన్న కుమార్ శుభవార్త చెప్పారు. ఇంటిని మీకు ఇవ్వడానికి వారసులు ఒప్పుకున్నారంటూ. ఆ వార్త వినగానే తన జన్మ ధన్యమైందన్న అనుభూతి ఆయనకు కలిగింది. ఆ ఇల్లు రామారావు గారు తన అర్ధాంగి బసవతారకం గారి పేరు మీద తీసుకున్నారు. జూనియర్ ఎన్టీఆర్ సహా సుమారు 30 మంది వరకు వారసులు ఉన్నారు. ఆ ఇంటికి ఇంత ఇమ్మని కూడా ఎన్టీఆర్ కుటుంబ సభ్యులు అడగలేదు. వారు అడిగిందల్లా ఒక్కటే, ఆ ఇంటిని జాగ్రత్తగా చూసుకోవాలని. విలువ ఆధారంగా శ్రీనివాసరావు గారే ఒక రేట్ ఫిక్స్ చేయగా ఆ ఇంటికి జీపీఏ హోల్డర్లైన మోహనకృష్ణ, రామకృష్ణ గారు రిజిస్టర్ చేసేశారు. ఇక్కడ విశేషం ఏమిటంటే ఎన్టీఆర్ సినిమాల్లోకి రావడానికి ముందు సబ్ రిజిస్ట్రార్గా పనిచేసిన విషయం మనకు తెలిసిందే. ఆయన సబ్ రిజిస్ట్రార్ ట్రైనింగ్ కోసం అప్పట్లో మద్రాసు వచ్చారట.
ఇప్పుడు ఈ ఇంటిని రిజిస్టర్ చేసిన చెన్నైలోనే సబ్ రిజిస్ట్రార్లు ఈ విషయం తెలుసుకొని ఆ మహనీయుడి ఇంటిని రిజిస్టర్ చేయడం మా అదృష్టం అంటూ మహదానందపడిపోయారంట. మా దైవం ఎన్టీఆర్ గారు దశాబ్దాల పాటు నివసించిన ఇల్లు మాకు దక్కడం మా పూర్వజన్మ సుకృతం. అటువంటి మహనీయుని ఇల్లు మా సొంతమైందంటే దానికి ముఖ్య కారకుడు నా మిత్రుడు ప్రసన్న కుమార్. అలాగే మాకు ఇవ్వడానికి వెంటనే అంగీకరించిన ఎన్టీఆర్ కుటుంబ సభ్యులు. ఎన్ని కృతజ్ఞతలు చెప్పినా తక్కువే అన్నారు చదలవాడ శ్రీనివాసరావు. ఆ ఇంట్లోనే రామారావు గారి పిల్లలంతా పుట్టారు. ఆ ఇంట్లో ఉండగానే ఎన్టీఆర్ రాముడు, కృష్ణుడు, భీష్ముడు వంటి పురాణ పాత్రలు వేయడం, అజరామరమైన పౌరాణిక, సాంఘిక, జానపద కథా చిత్రాలు చేయడం జరిగింది. అలా ఆ ఇల్లు ఎన్నో హిట్లు, సూపర్ హిట్లు చూసింది. ఎన్టీఆర్ గారికి బర్మా టెక్ అంటే ఎంతో ఇష్టం. అందుకే ఇంట్లో రామారావు గారికి ఇష్టమైన ఫర్నిచర్ని ఇప్పుడు బర్మా టేక్తో చేయిస్తున్నాను. రామారావు గారు ఈ ఇంటిలో ఎక్కడ ఏ కుర్చీలో కూర్చునేవారో, ఎక్కడ డైనింగ్ చేసేవారో వాటన్నిటినీ కొత్తగా చేయించి అవే ప్రదేశాల్లో ఉంచుతాను. పాత వుడ్ స్థానంలో కొత్త వుడ్ వస్తుంది. ఇంట్లో మార్పులేమీ ఉండవు. అప్పటి రామారావు గారి ఇల్లులానే ఉంటుంది. అయితే వస్తువులన్నీ కొత్తగా ఉంటాయి. గేట్ కూడా బర్మా టేక్తో చేయిస్తున్నాను. ఆ గేటుపై ఎన్టీఆర్, కృష్ణుడు, రాముడు రూపాలను చెక్కిస్తాం. చాలా ప్లాన్ చేస్తున్నాం. త్వరలోనే పూర్తవుతాయి. మీరే చూద్దురు కానీ అన్నారు శ్రీనివాసరావు గారు. ప్రస్తుతం ఇంటి నవీకరణ పనులన్నీ ముమ్మరంగా జరుగుతున్నాయి. బర్మా టేక్ సహా కలప అంతా హైదరాబాద్ నుంచే శ్రీనివాసరావు గారు టింబర్ ఎస్టేట్ నుంచే వెళ్తుంది. అన్నట్లు చదలవాడ తిరుపతిరావు, శ్రీనివాసరావు సోదరులు చిన్నప్పటి నుంచి ఎన్టీఆర్కి వీరాభిమానులు. తిరుపతిరావు గారు అయితే ఇప్పటికీ రాత్రి భోజనం చేశాక ఎన్టీఆర్ పాత సినిమా ఒకటి చూస్తే కానీ తృప్తి పొందరు. మరి గతంలో ఎన్టీఆర్ని చూడడానికి, ఆయన ఇల్లు చూడడానికి జనం తండోపతండాలుగా వచ్చేవారు. ఇప్పటికీ చాలామంది ఆ పాత ఇంటిని చూసి రామారావు గారి అందమైన రూపాన్ని తలుచుకొని రెండు చేతులు జోడించి నమస్కారం పెట్టి వెళ్ళేవారు. ఇక ముందు కూడా ఆ ఇంటిని ప్రజలు సందర్శించడానికి అవకాశం ఉంటుందా అని శ్రీనివాసరావు గారిని అడిగినప్పుడు ఆయన చిరునవ్వు నవ్వుతూ, అయ్యో తప్పకుండానండి, ఆ ఇంటిని ప్రజలకు అందుబాటులో ఉంచాలన్న ఉద్దేశంతోనే నేను తీసుకున్నాను. ఎవరైనా ఇక్కడికి రావచ్చు, ఇంట్లోకి వచ్చి చూడొచ్చు, ఎటువంటి అభ్యంతరం కానీ ఆంక్షలు కానీ ఉండవు. ఇది ఒక పవిత్ర ప్రదేశం, ఇది ఒక దేవాలయం, ఎన్టీఆర్ ఒక దేవుడు, నేను కేవలం పూజారిని మాత్రమే అంటూ రెండు చేతులతో నమస్కరించారు. ఏది ఏమైనా మొత్తానికి ఓ మహోన్నతమైన కళాకారుడి ఇల్లు ఒక కళాత్మక హృదయం ఉన్న శ్రీమంతుడైన అభిమాని చేతిలో పడడం గొప్ప విశేషం. ఇందుకు ఎన్టీఆర్ కుటుంబీకులు సంధానకర్తగా వ్యవహరించిన ప్రసన్న కుమార్, అంతటి ఇంటిని సొంతం చేసుకున్న Srinivasarao గారు అభినందనీయం. ఇలాంటి మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకురావడానికి మేము రెడీగా ఉన్నాం. Please subscribe my channel.
Please subscribe.